Everyone, welcome back to our channel Shirisha lifestyle and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి క్లాత్ల పైన ఈ విధంగా పూసకుట్టు వచ్చినప్పుడు ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి పైన కనుక పూసకుట్టు వచ్చిందంటే బాబిన్లో ప్రాబ్లం ఉంటుంది, ఇందులో ప్రాబ్లం ఉంటుంది. దీని యొక్క పిన్ అనేది టైట్ అన్నా లూజ్ అన్నా చేసుకోవాలి. ఒకవేళ కిందిది పూసకుట్టు వచ్చిందంటే పై దాంట్లో ప్రాబ్లం ఉంటుంది, దీంట్లో ప్రాబ్లం ఉంటుంది. ఇదనంగా లూజ్ అండ్ టైట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది దారం మనకు కుట్టినప్పుడు ఈ విధంగా ఇగ్గినప్పుడు ఇట్లా లూజ్గా రావాలి. అప్పుడే కుట్టు అనేది సరిగ్గా పడుతుంది. ఒకవేళ కింది వచ్చినప్పుడు పైన ప్రాబ్లం ఉంటుంది, పైన కుట్టు పూస కుట్టు వచ్చినప్పుడు బాబిన్లో ప్రాబ్లం ఉంటుంది. ఒకసారి కుట్టి చూద్దాం మనం. చూడండి, కింద ఓకే అంటే పైన ఇది ఓకే. ఇప్పుడు పైన పూస కుట్టు వస్తుంది కాబట్టిగా కింద బాబిన్ సెట్ చేద్దాం. ఈ బాబిన్ అనేది ఇట్లా ఎక్కినప్పుడు లూజ్గా వస్తుంది. దీన్ని టైట్ చేసుకుందాం. ఇక్కడ ఇది ఉంటుంది కదా, దీన్ని టైట్ చేసుకుందాం.
ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి షాప్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. Thanks for watching.